మీరా మెట్లు దిగుతూ ఉంటే మెట్లపై ఉన్న ఆయిల్పై కాలు పెట్టి జారి కింద పడిపోయి స్పృహ కోల్పోయి ఉంటుంది. మీరా కేకలు విని భూమి పరిగెత్తుకు వచ్చి అత్తయ్య అత్తయ్య కళ్ళు తెరవండి అని అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బామ్మ కూడా అక్కడికి వచ్చి అయ్యో అత్తయ్య కళ్ళు తెరవడం లేదు, ఇంట్లో ఎవరు లేరా అమ్మమ్మ అని అడగడంతో ఏమోనమ్మా మీ మామయ్య స్టేషన్కి వెళ్ళాడు, ఇంకా ఎవరూ కనిపించట్లేదు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. అయితే డ్రైవర్ని తీసుకురండి అమ్మమ్మ అని చెప్పడంతో ఆవిడ డ్రైవర్ని పిలుస్తూ వస్తుంది. మీరా ముఖంపై నీళ్లు చిలకరించినా కూడా అసలు కళ్ళు తెరవకపోవడంతో అమ్మమ్మ నేను అత్తయ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాను, నాన్నని మాత్రం మీరు కనిపెట్టుకొని ఉండండి, ఈ లోపల ఇంటికి ఎవరైనా వస్తే అత్తయ్య విషయం చెప్పండి అని భూమి బయలుదేరి వెళ్తుంది. వెంటనే అపూర్వ రౌడీలకి కాల్ చేసి వెంటనే నేను చెప్పిన విధంగానే దాన్ని పంపిస్తున్నాను, అది కారులో వస్తుంది వాళ్ళ అత్తయ్యతో కలిసి, ఇక డెడ్ బాడీ ఆనవాళ్ళు కూడా కనిపించకూడదు గుర్తుంది కదా అని రౌడీలకి చెప్పడంతో సరే మేడం మేము చూసుకుంటాము అని వాళ్ళు ఫోన్ పెట్టేస్తారు. హాస్పిటల్కి వెళ్ళిన మీరా తిరిగి వస్తుంది, భూమి మాత్రం ఇంటికి తిరిగి రాదు అని అపూర్వ చాలా సంతోషంగా చెప్పడంతో ఒకరిని పైకి పంపించడానికి ఇంకొకరిని కింద పడేశావు, నీ ప్లాన్ చాలా బాగుంది అపూర్వ అని గోరింటాకు పొగుడుతూ ఉంటుంది. తర్వాత పబ్బులో నక్షత్ర ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటోనే మీ బావ నిన్ను రిజెక్ట్ చేసినా కూడా నువ్వు మాకు పార్టీ ఇస్తున్నావు, నీ గురించి అసలు అర్థం కావటం లేదు అని వాళ్ళు అంటూ ఉంటే, చూడు 2 అకేషన్స్ ఉన్నాయి, ఈ నైట్ మా మమ్మీ ప్లాన్ చేసింది, నేను కూడా ప్లాన్ చేశాను, అది మాత్రం బిందాస్గా చెప్పగలను. మా బావకి అది కొద్ది మంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ కొద్ది మంది ఫ్రెండ్స్లో అక్కడ ఉన్నాడే విశ్వక్, వాడు ఒకడు, వాడు మా బావ లేనిదే ఏది కూడా సెలబ్రేట్ చేసుకోడు, వాడి బర్త్డే ఈరోజు, వాడి బర్త్డే కోసం మా బావ ఇక్కడికి వస్తున్నాడు అని నక్షత్ర చెప్పడంతో, ఏంటోనే ఇంకా మీ బావ రాలేదు కదా, అయినా నెక్స్ట్ ప్లాన్ ఏంటి వచ్చిన తర్వాత అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఏముంది నేను ఫస్ట్ నైట్ ప్లాన్ చేశాను, మా బావ కోసం నేను చస్తానన్నా కూడా ఏం చేసినా కూడా మా బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు, అందుకే ఇలా ఫస్ట్ నైట్ ప్లాన్ చేశాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తే ఏమవుతుంది అని ఇంకో ఫ్రెండ్ అడగడంతో, ఎథిక్స్ ఉన్నవాడు కాబట్టి నీ మెడలో తాళి కడతాడు అంతే కదే అని ఇంకో ఫ్రెండ్ చెప్తుంది. అవును ఎగ్జాక్ట్లీ ఇదే జరుగుతుంది, ఇప్పుడు మనం అనుకున్నది సాధించడం కోసం మనం చెడిపోయి అయినా లేదంటే మనం కింద పడో పైన పడో ఏదో ఒకటి చేసి మనం అనుకున్నది దక్కించుకోవాలి, అందుకే నేను మా బావతో ఇలా ఫస్ట్ నైట్ అరేంజ్ చేసుకుంటున్నాను అని నక్షత్ర అంటే, సరేనే ఎలా అమలు చేస్తావు ఈ ఫస్ట్ నైట్ని అని ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్న వెయిటర్ని పిలిచి, ఇదిగో వీడే మొత్తం కూడా అరేంజ్ చేసేస్తాడు, మా బావ తాగే జ్యూస్లో మత్తుమందు కలిపి ఇస్తాడు, తర్వాత మా కోసం ఒక గది కూడా రెడీ చేస్తాడు అని కాస్త డబ్బుని వాడికి విసురుతుంది. వెళ్ళి రెడీ చేయి అని చెప్తూ ఉంటుంది. మా బావ ఫ్రెండ్ మనసుని అసలు బాధ పెట్టడే కాబట్టి తప్పకుండా ఇక్కడికి వస్తాడు, ట్రాఫిక్లో ఇరుక్కుపోయి ఉంటే కాస్త లేట్ అవుతుంది అంతే అని నక్షత్ర అంటుంది. కాబోయే మా పెళ్ళికి ఇప్పుడు జరిగే ఫస్ట్ నైట్కి పార్టీ చేసుకుందాం అని వాళ్ళు డ్రింక్ తాగుతూ ఉంటారు. ఈ లోపల గగన్ రావడంతో హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్పి కేక్ కట్ చేస్తూ ఉంటారు. నక్షత్ర చెప్పిన విధంగానే మత్తు కలిసిన జ్యూస్ని గగన్కి ఇస్తారు. ఇక ఆ గగన్ ఆ జ్యూస్ తాగుతూ ఉండగానే మత్తు ఆవహిస్తూ ఉంటుంది. నక్షత్ర ఇదంతా చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.
అలా జ్యూస్ మొత్తం తాగేసిన గగన్ కింద పడిపోతూ ఉంటే రండి సార్ రండి సార్ అని వెయిటర్ తర్వాత నక్షత్ర వచ్చి తీసుకువెళ్తూ ఉంటారు. ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అయ్యేలా ఉంది అని నక్షత్ర ఫ్రెండ్స్ అనుకుంటూ చాలా సంతోషపడుతూ తీసుకువెళ్తున్న నక్షత్ర వైపు సంతోషంగా చూస్తూ ఉంటారు. తర్వాత భూమి వాళ్ళ కార్కి రౌడీలు కారు అడ్డు పెడతారు. అన్న అన్న అసలు నువ్వు పోనివ్వన్నా, అసలు ఆపకన్నా అని భూమి చెప్తూ ఉంటుంది. అయినా కూడా రౌడీలు అక్కడికి వచ్చేసి ఇక భూమిని లాక్కు వెళ్తూ ఉంటారు. డ్రైవర్ అడ్డుపడుతూ ఉంటే డ్రైవర్ని చితగ్గొట్టి భూమిని లాక్కు వెళ్ళిపోయి ఉంటారు. వెంటనే డ్రైవర్ అపూర్వకి కాల్ చేసి, మేడం నేను డ్రైవర్ని మాట్లాడుతున్నా, మేము మీరా గారిని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే ఎవరో కొంతమంది రౌడీలు వచ్చి భూమిని తీసుకువెళ్ళిపోయారు మేడం అని కిడ్నాప్ చేశారు అని చెప్పడంతో ఇక అపూర్వ ఒకవైపు సంతోషం పట్టలేక, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, భూమిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళారా, ఈ టైంలో మీరెందుకురా బయటికి వెళ్ళారు అని ఏమీ తెలియనట్లు ప్రశ్నిస్తూ ఉంటుంది. మేడం మీరా గారు కింద పడిపోయి తలకు గాయమైతే హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం మేడం అని అతను చెప్తూ ఉంటాడు. సరే ఇప్పుడు మీరాకి ఎలా ఉంది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇంకా స్పృహలోకి రాలేదు మేడం, ఇప్పుడు ఏం చెయ్యాలి మేడం, భూమి మేడం అని అతను చెప్తూ ఉంటే, నువ్వు మీరాని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు, భూమి సంగతి నేను చూసుకుంటానులే అని అపూర్వ అంటుంది. ఎవరు అపూర్వ ఫోన్ అంటూ గోరింటాకు అక్కడికి వస్తుంది. ఆ భూమిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారంట అని చెప్పడంతో, అయితే పొద్దున కల్లా భూమి పైకే అన్నమాట అని గోరింటాకు సంతోషపడుతూ ఉంటే అపూర్వ పైశాచికంగా నవ్వుతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర గగన్ని గదిలోకి తీసుకొచ్చి బెడ్పై తోసిపడేస్తుంది. వెంటనే గడియ పెట్టి, బావా లే బావా, ఈ రాత్రికి నా అందాలన్నీ నీ సొంతం బావా, లే బావా అని లేపుతూ ఉంటే ఎవరది ఎవరది అని గగన్ మత్తుగా అడుగుతూ ఉంటాడు. ఇక నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి గగన్ పై ఉన్న షర్ట్ని తీసేస్తూ ఉంటుంది. బావా చూడు బావా చూడు బావా నేను బావా అని లేపుతూ ఉంటుంది. అయితే గగన్ ఫుల్ మత్తులో ఉంటాడు. ఆ వెధవకి కొంచెం కలిపి ఇవ్వమంటే ఫుల్గా కలిపేసి ఇచ్చాడు. ఇప్పుడు చూడు బావకి ఎలా అవుతుందో అని నీళ్ళ గ్లాస్ తీసుకొని కాస్త నీళ్ళని గగన్ ముఖంపై చిలకరిస్తూ ఉంటుంది. దాంతో గగన్ కాస్త తేరుకొని లేచి నిలబడి, ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, బావా చూడు బావా, ఈ గదిలో మనం ఇద్దరమే ఉన్నాం బావా, ఈ రాత్రికి నా అందమంతా నీకే సొంతం బావా, నీకు కావాల్సినట్లు చేసుకో బావా అంటూ గగన్ చెంపలు పట్టుకొని గగన్ పైకి నక్షత్ర వస్తూ వస్తూ ఉంటుంది. ఇక గగన్ పై పడిపోయి, బావా మనమిద్దరం ఏకాంతంగా ఉన్నాం బావా, నేను నీ సొంతం బావా, కానివ్వు బావా కానివ్వు అని చెప్తూ ఉంటే గగన్ నక్షత్రని ఒక్క తోపు తోసేసి ఏ స్టాప్ it అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ మత్తు వదిలిపోవడానికి తనకు తానే చెంపలపై కొట్టుకుంటూ ఉంటాడు. బావా ఏకాంతంగా ఉన్నాం బావా, మన మధ్య ఏం జరిగినా మన మధ్యనే ఉండిపోతుంది బావా, కమాన్ బావా కమాన్ అని నక్షత్ర మళ్ళీ గగన్పై పడిపోతూ ఉంటుంది. వెంటనే గగన్ నక్షత్రాన్ని మళ్ళీ ఒక తోపు తోసేసి షటప్ అంటూ చెంప పగలగొడతాడు. ఇక నక్షత్ర చెంపపై చేయి పెట్టుకుని ఆ చేతిని మళ్ళీ ముద్దు పెట్టుకుంటూ, బావా నువ్వు కొట్టావు అయినా కూడా నేనేమీ ఫీల్ అవ్వను బావా, ఈరోజు నువ్వు నా వశమైపోయిన తర్వాత నువ్వు నన్ను కొడతావో తిడతావో నేను నీ వశమైపోయిన తర్వాత నీ ఇష్టం బావా, కమాన్ బావా అంటూ నక్షత్ర మళ్ళీ గగన్ దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక గగన్ని బెడ్పై పడేసి గగన్పై అమాంతం పడిపోయి కమాన్ బావా కమాన్ అని అరుస్తూ ఉంటుంది. మళ్ళీ నక్షత్రని ఒక తోపు తోసేసి అసలు నువ్వు ఆడదానివేనా అని గగన్ నిలదీస్తూ ఉంటే, అసలు నువ్వు మొగాడివేనా? పాలరాతి శిల్పం లాంటి అమ్మాయిని నేను నీ కళ్ళెదురుగా ఏకాంతంగా ఉంటే నీకు నన్నేమీ చేయాలని అనిపించట్లేదా? అసలు నువ్వు మొగాడివేనా అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. గగన్ మళ్ళీ నక్షత్రని బెడ్డుపై తోసేసి తన షర్ట్ తీసుకొని నాకంటూ ఒక క్యారెక్టర్ ఏడ్చింది అని వెళ్తూ ఉంటాడు. Character my foot my bloody foot. ఏం చూసుకొని బావా క్యారెక్టర్ అంటున్నావు? ఆ భూమిని చూసుకున్నా లేకుంటే ఆ భూమి ప్రేమను చూసుకొని అంటున్నావా? రేపటి నుంచి ఆ భూమి ఉండదు, నో భూమి ఫ్రమ్ టుమారో అన్వర్డ్స్ అని నక్షత్ర చెప్పగానే వెళ్తున్న గగన్ ఒక్క క్షణం ఆగిపోయి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, భూమి ఉండదా అని అడుగుతూ ఉంటాడు. నో ఆప్షన్, రేపటి నుంచి భూమి ఉండదు, నేను మాత్రమే ఉంటాను అని నక్షత్ర అనడంతో భూమి ఎందుకు ఉండదు చెప్పు, సమాధానం చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర బెడ్పై కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చనిపోతుంది, ఈ నైట్కి మా మమ్మీ భూమిని చంపేస్తుంది అని నిజం చెప్పగానే గగన్ ఒక్కసారిగా నక్షత్ర ముఖం పట్టుకొని గట్టిగా నులిమేస్తూ నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, కావాలనే ఇలా మాట్లాడుతున్నావు కదా అని గగన్ అంటూ ఉంటే, కావాలంటే రేపు తెల్లవారిన తర్వాత నీకే అర్థమవుతుంది, భూమి ఈ రాత్రికి చస్తుంది అని నక్షత్ర మళ్ళీ అదే చెప్తూ ఉంటుంది. ఇక భూమిని రౌడీలు కారులో తీసుకువెళ్తూ ఉంటారు. గగన్ వెంటనే భూమి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. డ్రైవర్ ఫోన్ని లిఫ్ట్ చేసి సార్ చెప్పండి సార్ అని చెప్పడంతో భూమి భూమి ఎక్కడా అని గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి మేడంని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళారు సార్ అని చెప్పడంతో ఇక గగన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటాడు. ఏంటి బావా ఫోన్ చేసి తెలుసుకున్నావా? ఇప్పుడు నేను చెప్పింది నిజమే కదా? భూమి ఫోన్ తీయలేదు కదా? భూమిని ఈ పాటికి మా వాళ్ళు అని నక్షత్ర అంటే వెంటనే గగన్ నక్షత్ర గొంతు పట్టుకుంటాడు. ఏయ్ ఇంకొక మాట మాట్లాడావంటే అని గగన్ అంటే, ఏంటి బావా నీ మగతనం చూపిస్తున్నావా? ఇలా కాదు బావా, రా మగతనం చూపించు బావా అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఈ చేయిని ఇంకొంచెం టైట్ చేశానంటే గొంతులో ప్రాణం గొంతులోనే పోతుంది. చెప్పు భూమిని అపూర్వ ఏం చేసి చంపేస్తుంది? భూమి ఎక్కడా అని గగన్ అడుగుతూ ఉంటే, ఏమో బావా ఏం చేసి చంపేస్తారో నాకు తెలీదు, ఈ రాత్రికి మాత్రం భూమిని చంపేస్తారని మాత్రమే నాకు తెలుసు, మా మమ్మీ ఏం ప్లాన్ చేసిందో నాకు తెలీదు అని నక్షత్ర చెప్తుంది. ఇక గగన్ భూమిని ఎలా కాపాడాలా అని ఆలోచిస్తూ ఉంటాడు.